Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నిన్న లాస్ట్లో ములకలచెరువు, అంగళ్ళు, మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కొత్త చిగురికి, కాయ సైజుకి, షైనింగ్ అయితే పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా ముందుగా మదనపల్లి టమోటా దిగుమతి చూసుకుంటే మామూలుగా అయితే దిగుమతి అయితే ఒక రెండు వారాల నుంచి దిగుమతి తగ్గుతూనే వస్తూ ఉంది. ఇంకా మామూలుగా ఈరోజు మళ్ళీ శనివారం, అది కాకుండా శనివారం అంటే మదనపల్లి మార్కెట్లో ఖచ్చితంగా దిగుమతి నైంటీ నైన్ పర్సెంట్ అయితే తగ్గుతుంది. ఈరోజు కూడా మళ్ళీ దిగుమతి అయితే తగ్గింది. ఇంకా ఈరోజు వరకు చూసుకుంటే, ఇప్పటి వరకు చూసుకుంటే పది శాతం వరకు అయితే దిగుమతి నిన్నటికంటే పోల్చుకుంటే తగ్గింది ఈరోజు మదనపల్లి మార్కెట్లో. నిన్న మదనపల్లి మార్కెట్లో చూసుకుంటే పదకొండు వందలు అయితే ఒక ఐటెం టాప్ రేట్ పడింది యావరేజ్ మార్కెట్ అంతా. మిగతా మండీల్లో తొమ్మిది వందలు, తొమ్మిది పది, తొమ్మిది ఇరవై ఇలా టాప్ రేట్లు అయితే పడడం జరిగాయి. నిన్న మదనపల్లి యావరేజ్గా అంతా నాలుగు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే నడిచింది. ఇక ములకలచెరువు విషయానికి వస్తే ఫస్ట్లో తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. తొమ్మిది పది, తొమ్మిది ఇరవై టాప్ రేట్లు అయితే పడ్డాయి. లాస్ట్కి వచ్చేసరికి టాప్ రేటు వెయ్యి ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. నిన్న యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే ఐదు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే ములకలచెరువు మార్కెట్ అయితే జరిగింది. ఇక అంగళ్ళు విషయానికి వస్తే అంగళ్ళలో పన్నెండు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ ఒక మండీలో. మిగతా మండీలో చూసుకుంటే పదకొండు యాభై, పదకొండు, వెయ్యి యాభై ఇలా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. ఇక్కడ యావరేజ్ మార్కెట్ అంతా ఆరు వందల నుంచి వెయ్యి యాభై వరకు అయితే నడిచింది అంగళ్ళు మార్కెట్లో. ఇక ఈరోజు చూద్దాం మదనపల్లిలో ధర ఏమైనా పెరుగుతుందో తగ్గుతుందో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.